స్వాభిమానం ప్రతీకగా ప్రజల ఆకాంక్షలు, భావోద్వేగాల నడుమ పుట్టిన ఉద్యమమో రాజకీయమో ఏదైనా కానివ్వండి, పార్లమెంటు సాక్షిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిపోయింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలుగా విడిపోయాయి. ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకపోవడంతో హైదరాబాద్ని పదేళ్ల ఉమ్మడి రాజధానిగా ప్రకటించారు. అలాగే విభజిత ఆంధ్రకు జరిగిన నష్టాలను పూడ్చేందుకంటూ విభజన హామీల్లో భాగంగా ప్రకటించిన ప్రత్యేక హోదా అంశం ముగిసిన అధ్యాయం అనిపించారు. అలాగే పోలవరం జాతీయ ప్రాజెక్ట్ ఏమో గబ్బు రాజకీయాల వరదల్లో కొట్టుకుపోయేలా చేశారు. ఇక నవ్యాంధ్ర రాజధాని అమరావతి సంగతి సరే సరే, సమాధి చేసి పదేళ్లు రాజధాని లేని రాష్ట్రంగా చరిత్ర సృష్టించేలా చేశారు. అడ్డదిడ్డంగా రాష్ట్రాన్ని విభజించి తాంబూలాలు ఇచ్చేశాం, తన్నుకు చావండి అన్నట్లు అప్పటి ఢిల్లీ పెద్దలు చేతులు దులుపుకున్నారు. అదృష్టవశాత్తు తన్నుకోలేదు కానీ అడ్డదిడ్డ రాజకీయ నిర్ణయాలతో రాష్ట్రాల అభివృద్ధి గమనం అపసవ్యం అయితే ఇందులో ఆంధ్ర పరిస్థితి మరింత దయనీయంగా తయారైంది. ఇక విభజన అంశాల పరిష్కారానికి పెద్దన్న పాత్రలో కృషి చేస్తానని తొలుత ప్రగల్భాలు పలికిన కేంద్రం మీరే పరిష్కరించుకోండంటూ చేతులెత్తేసింది. అనంతరం ఏర్పడ్డ ఇరు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సఖ్యత కొరవడి పరిష్కారాలకు పదేళ్లు గడిచిపోయాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో నూతన ప్రభుత్వాలు ఏర్పడడం, రాష్ట్ర సారథులైన సీఎంలు చంద్రబాబు, రేవంత్ రెడ్డిలకు గురు శిష్య బంధం ఉండటంతో విభజన అంశాల పరిష్కారానికి ఎట్టకేలకు బీజం పడి హైదరాబాదులోని సెక్రటేరియట్ ప్రజాభవనం వేదికైంది. ఈ నేపథ్యంలోనే ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ జరగనుంది. అయితే ఈ భేటీలో ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని తొమ్మిది, పది షెడ్యూళ్ల పరిధిలోని సంస్థల విభజన ప్రధాన అంశంగా చర్చ జరగనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి సంక్షేమ పథకాలకు నిధుల లేమి దృష్ట్యా వివిధ సంస్థల ఖాతాల్లో నిల్వ ఉన్న వేల కోట్ల నగదు పంపకం పైన చర్చించనున్నట్లు తెలుస్తోంది. అలాగే ఏపీ నుంచి తమకు వేల కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలు రావాల్సి ఉందంటూ గతం నుంచి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న వాదన తెర మీదకు రానుంది. అదేవిధంగా హైదరాబాదులోని కొన్ని భవనాలను ఏపీ కోరనుండగా తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఈ భేటీని పూర్తిగా తమకు అనుకూలంగా మలుచుకోవాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. కామన్ ఎజెండాతో పాటు మరికొన్ని కొత్త ప్రతిపాదనలు తెర మీదకు తీసుకురానున్నట్లు సమాచారం. కోస్టల్ కారిడార్, కృష్ణా జలాలు, పోర్టులతో పాటుగా ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలోనూ వాటాను కోరాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇక దక్షిణ అయోధ్యగా పిలువబడే భద్రాద్రి పుణ్యక్షేత్ర అభివృద్ధికి స్థలం కొరత కారణంగా పోలవరం ముంపు పేరుతో గతంలో ఆంధ్రాలో విలీనమైన సరిహద్దు ఐదు పంచాయతీలను తిరిగి ఇచ్చేలా తొలుత ప్రతిపాదించాలనుకున్నప్పటికీ పూర్తిగా ఏడు మండలాలను తిరిగి ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం కోరనున్నట్లు చెప్తున్నారు. అయితే దీని వెనుక స్ట్రాటజీ దాగున్నదేమో అని అనిపిస్తోంది. మోతుగూడెం జల విద్యుత్ కేంద్రం రాబడుతూ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న విమర్శలకు చెక్కు పెట్టడమో, లేకపోతే ఏడు మండలాలు కుదరదు కానీ సరిహద్దు ఆ ఐదు పంచాయతీలు తీసుకోండని ఏపీ ప్రభుత్వంతోనే అనిపించేలా తెలంగాణ ప్రభుత్వం ప్రణాళిక రచించిందేమోననిపిస్తోంది. ఇక అభివృద్ధి, పాలనా సౌలభ్యం దిశగా ఐదు పంచాయతీలే కాదు ఏడు ముంపు మండలాలను తిరిగి తెలంగాణలో విలీనం చేయాలని కొందరు, భద్రాచలాన్ని ఆంధ్రాలో కలపాలని మరికొందరు వాదిస్తుండటం గమనార్హం.
ఎవరి వాదన ఎలా ఉన్నా భద్రాద్రిని జిల్లా కేంద్రం చేస్తేనే సౌలభ్యంగా ఉంటుందని అందరి భావన. అయితే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఖాయం కాబట్టి ఎవరు ఎటు వెళ్ళినా వరద కట్టలు, కరకట్టల పేరుతో సమాధి కట్టలు కట్టకుండా ముంపు నిర్వాసితులందరినీ పరిహారం, పునరావాస చర్యలతో ఆదుకోవాల్సిన అవసరం, బాధ్యత ఎంతైనా ఉంది. అలాగే భద్రాద్రి అభివృద్ధి పేరుతో చర్చలకే పరిమితం కాకుండా సమగ్రాభివృద్ధి దిశగా అడుగులు వేయాల్సిన అవసరమూ ఉంది. ఏది ఏమైనా ఆంధ్ర సీఎం చంద్రబాబు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిలకు ఎంత గురు శిష్య సంబంధం ఉన్నా, సుహృద్భావ వాతావరణంలో చర్చలు జరిగినా అన్ని సమస్యలు కేవలం రెండు రాష్ట్ర ప్రభుత్వాల అంగీకారంతోనే పరిష్కారం కావన్న సంగతి గుర్తెరగాలి. కేంద్ర ప్రభుత్వం చట్టసభల ప్రమేయం తప్పనిసరన్న విషయం గ్రహించి ఆమోదయోగ్యమైన అంశాల ఎజెండాగా ఇరు రాష్ట్రాల భేటీ ఉండాలని మేధావుల అభిప్రాయం. చూడాలి మరి ఇద్దరు సీఎంల చర్చలు ఏమాత్రం సత్ఫలితాలనిస్తాయో.